అందరికీ నమస్కారం. నేను మీ సతీష్. అందరూ ఎలా ఉన్నారు? నేను కువైట్ దేశంలో ఇంట్లో డ్రైవర్గా జాబ్ అయితే చేస్తున్నాను. కువైట్ దేశానికి సంబంధించి డ్రైవింగ్ పరంగా జాబ్ ఏ విధంగా ఉంటుంది, వాతావరణం పరంగా, అదేవిధంగా ఇక్కడ భాష పరంగా ఉద్యోగం ఎలా ఉంటుంది, ఇక్కడ కల్చర్ ఏ విధంగా ఉంటుంది అనేసి నేనైతే కువైట్ దేశాన్ని ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాను మన Kuwait Kurradu ఛానల్లో. మన Kuwait Kurradu ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేయక చాలా చాలా రోజులు అయిపోయింది. మన సబ్స్క్రైబర్లు అదేవిధంగా ప్రేక్షకులు చాలామంది కూడా మన ఛానల్లో వీడియోలు ఎందుకు రావట్లేదు అనేసి కొంతవరకు చింతపడుతున్నారు. దానికోసం నేనైతే చాలా చాలా బాధపడ్డాను. అయ్యో మన ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేయట్లేదు అనేసి. ఎందుకు ఇన్ని రోజులు, దాదాపుగా 10 రోజుల పైనే మనం వీడియోలు అప్లోడ్ చేయక 10 రోజులైతే అయిపోయింది, 10 రోజుల పైనే అయిపోయింది. దానికి కారణం ఏంటనేసి చెప్తాను. నా ఫోన్ అయితే చాలా చాలా కంప్లైంట్లో ఉంది. ఆ కంప్లైంట్ మొత్తం కూడా మరి క్లియర్ చేసుకుని మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. నేను ప్రజెంట్ వచ్చేసి కువైట్ యూనివర్సిటీ దగ్గర అయితే ఉన్నాను. ఈ రోజు నుంచి సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి యాసకాలం సెలవులు పూర్తి చేసుకుని కువైట్ దేశం కాలేజీలు అనగా యూనివర్సిటీలు అనగా ఈరోజు సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి ఓపెన్ అయితే జరిగినాయి అనమాట. ఇదిగోండి, నేనైతే కాలేజీ అండ్ యూనివర్సిటీ చదువుకునే అమ్మాయిని, దీంట్లో చదువుకునే అమ్మాయిని అయితే నేను ఇక్కడ క్లాసులకి అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇంకా డ్రైవర్లు చాలా మట్టుకి యాసకాలం సెలవులకి అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయారు. కువైట్ దేశం నుంచి మన ఇండియాకి అయితే రావడం అయితే జరిగింది. మళ్ళీ తిరిగి మరి డ్రైవర్లు, వెళ్ళిపోయిన డ్రైవర్లు కొంతమంది ఇంట్లో పొజిషన్ బాగుంటే కనుక అక్కడే ఉండిపోతారు. కొంత మళ్ళీ ఇంకా కొంచెం కొంచెం అప్పులు ఉన్న వాళ్ళు, కొంచెం ఇబ్బంది ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఇల్లు బాగుంది కువైట్ దేశంలో కొంతమంది ఇళ్ళకి ఇంట్లో వర్క్ పరంగా, అదేవిధంగా ఉండటానికి పరంగా, రూమ్ విషయంలో, ఫుడ్ విషయంలోనే చాలా మటుకు సౌకర్యాలు బాగానే ఉంటాయి. వాళ్ళు ఏంటంటే మంచి ఇల్లు వదులుకోవడం ఎందుకనేసి ఇంట్లో పొజిషన్ బాగున్నా సరే మళ్ళీ కువైట్ దేశానికి అయితే రావడం అయితే జరిగిద్ది. అదేవిధంగా కొంతమంది ఇల్లు బాగోపోయినా కూడా, ఇబ్బంది పెట్టినా కూడా తిరిగి మళ్ళీ ఉద్యోగం కోసం, అవసరం కోసం మరి కువైట్ దేశానికి అయితే మన డ్రైవర్లు చాలా మట్టుకు వచ్చేసారు. ఇంకా కొంతమంది రావాలి. రేపటి నుంచి 17వ తారీఖు నుంచి 18వ తారీఖు నుంచి కూడా స్కూళ్ళు అనేవి ఓపెన్ అయిపోతున్నాయి, తెరవబడుతున్నాయి అన్నమాట. చూడండి, యాసకాలం సెలవులు పూర్తవి సెప్టెంబర్ 16వ తారీఖున కాలేజీలు యూనివర్సిటీలు ఓపెన్ అయినాయి. రేపు 17వ తారీఖున మనకైతే కువైట్ దేశంలో స్కూళ్ళు కూడా మరి తెరుచుకోబడుతున్నాయి. మనకి అంటే మన ఇండియాలో అయితే ఇంచుమించు జూను స్కూల్ ఓపెన్ అయిపోతుంది 12వ తారీఖున అనుకుంటా, జూన్ 12. ఇక్కడ చూడండి, యాసకాలం సెలవులు అయితే పూర్తి చేసుకుని సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ 16వ తారీఖున అయితే ఇక్కడ కాలేజీలు యూనివర్సిటీలు అయితే ఓపెన్ అయినాయి. రేపటి నుంచి అయితే మనకి స్కూల్ కూడా ఓపెన్ అయిపోతాయి అనమాట. నేనైతే క్యాంపస్లో అయితే ఉన్నాను. చాలా మటుకు మన సబ్స్క్రైబర్లకి, ప్రేక్షకులకి అందరికీ తెలుసు ఈ కువైట్ యూనివర్సిటీ. ఇది వచ్చేసి మనకి ఆర్దీలో ఉంటుంది. దీని ఒరిజినల్ నేమ్ వచ్చేసి సదాదియాలో ఉంటుంది. ఇది ఆర్దియా కాదు, ఆర్దియా కొంచెం ముందుకు వెళ్ళాలి, దీని ముందు అనమాట. ఇది వచ్చేసి సదాదియా అంటారు దీన్ని. ప్లేస్ వచ్చేసి యూనివర్సిటీ ఉన్నదాన్ని. చాలా మటుకు కొత్తగా వచ్చినప్పుడు డ్రైవర్లు యూనివర్సిటీ ఎక్కడ ఉంటుంది, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఈ యూనివర్సిటీ గురించి కొత్తగా మీకు తెలిసిన డ్రైవర్లు ఎవరైనా వస్తే కనుక వాళ్ళకైతే షేర్ చేయండి. ఈ యూనివర్సిటీ ఎక్కడ ఉంటుంది ఏంటనేసి మొత్తం కూడా చిన్న ఇన్ఫర్మేషన్ అయితే దీనికి సంబంధించి మన వీడియోలో మరి ఉంది కాబట్టి ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వస్తే కనుక వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. చాలా మటుకు ఉపయోగపడుద్ది కొత్తగా వచ్చిన డ్రైవర్లకి అయితేనే. మొత్తం ఇది వచ్చేసి రోడ్ నెంబర్ 6, మనకి జహ్రా టు మిస్సిల్లా ఎయిర్పోర్ట్ వెళ్ళే రోడ్డు మనకి రైట్ సైడ్ అయితే ఉంటుంది, హైవే పక్కనే ఉంటుంది అనమాట ఈ యూనివర్సిటీ వచ్చేసి. మొత్తం కూడా వాతావరణం ఏ విధంగా ఉందో మొత్తం కూడా పార్కింగ్, అదేవిధంగా యూనివర్సిటీ మొత్తం బయట అవుట్ సైడ్ అన్నీ కూడా మనం అయితే చూద్దాం రండి. చూడండి, యూనివర్సిటీ వచ్చేసి ఆ విధంగా అయితే ఉంటుంది. మొత్తం కూడా బిల్డింగులు 1 2 3 4 5 6 7 8 9 10, 10 బిల్డింగులు వరుసగా లెఫ్ట్ అంతా కూడా మొత్తం బిల్డింగులే. నేను కొంచెం కారు ద్వారా ఎదరికెళ్ళినప్పుడు మీకు ఆ బిట్టు కూడా చూపిస్తాను, ఆ బిల్డింగులు అన్నీ కూడాను. ఇది వచ్చేసి మొత్తం కూడా పార్కింగ్ ఏరియా. ఇదంతా కూడా చూడండి. ఇది కార్లు పెట్టుకోవడానికి బాక్స్ ఆకారంలో ఉంటుంది చూడండి. ఈ బాక్స్లోనే మనం కారు అయితే పార్కింగ్ అయితే చేయాలి. ఇదంతా కూడా ఈ కాలేజీ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా. ఎవరూ లేరు, ఎందుకంటే మొదటి రోజు కదా, దాని గురించి తక్కువ మంది వచ్చారు. అసలు నార్మల్గా అయితే చాలామంది వస్తారు. ఇంకా ఒక 1 వీక్ అయితే ఫుల్ అటెండెన్స్ ఉంటుంది యూనివర్సిటీలో అయితే. చూడండి ఫ్రెండ్, మొత్తానికి ఈ కువైట్ యూనివర్సిటీ దగ్గర వాతావరణం ఎలా ఉంది. వేసవకాలం సెలవులను పూర్తి చేసుకుని ఈరోజు ఓపెన్ అయితే అయ్యింది యూనివర్సిటీ. మొత్తానికి నేనైతే ఈ యూనివర్సిటీకి నేను రానేమో అనుకున్నాను. లాస్ట్ ఇయర్ అయిపోయింది, అమ్మాయికి ఉద్యోగం వచ్చేసింది అని చెప్పుకున్నారు ఇంట్లో వాళ్ళు. అందుకనేసి ఇంకా నేను కూడా మొన్నటితోనే లాస్ట్ అనుకున్నాను. మళ్ళీ ఈ రోజైతే మరి రావడం అయితే జరిగింది. ఈ యూనివర్సిటీ వచ్చేసి రోడ్ నెంబర్ 6, జహ్రా టు మిసిల్లా వెళ్ళే రోడ్ నెంబర్ 6కి ఇది ఆనుకుని ఉంటుంది అనమాట. బిల్డింగ్ మొత్తం అన్నీ కూడా మనకి హైవే మీద నుంచి కనపడతాయి. ఇటు రైట్ సైడ్కి దిగితే మనం మళ్ళీ స్ట్రైట్కి వెళ్ళిపోకుండా మనకి రైట్ సైడ్ ఏంటది సర్వీస్ రోడ్ వస్తుంది అనమాట ఈ యూనివర్సిటీకి రావడానికి. అందులో నుంచి మనం వచ్చేస్తే కనుక ఈ కాలేజీలోకి అయితే వచ్చేస్తాం. కొత్తగా వచ్చే డ్రైవర్లు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. కొత్తగా వచ్చినప్పుడు మీకు లొకేషన్ పెడతారు ఈ కాలేజీకి సంబంధించి. ఈ కాలేజీల దగ్గర సిగ్నల్స్ చాలా మట్టుకు ఉంటాయి. ఆ కాలేజీల దగ్గర సిగ్నల్ అయితే ఫాలో అవ్వాలి. Red signal, yellow signal, green signal అన్నీ కూడా ఫాలో అవ్వకుండా, ట్రాఫిక్ జామ్ లేకుండా, ఇరుక్కోకుండా ఎక్కడనో కొత్తగా వచ్చిన డ్రైవర్లు అయితే చూసుకుని అయితే రండి. యూనివర్సిటీ దగ్గర అయితే చాలా సిగ్నల్స్ అయితే ఉంటాయి, జాగ్రత్త. యాక్సిడెంట్లు గట్టా ఏమీ టెన్షన్ పడకుండా, యాక్సిడెంట్లు చేయకుండా చిన్నగా తీసుకురండి మీ కాలేజీ యూనివర్సిటీ స్టూడెంట్స్ని అందరినీ కూడాను. చాలా డేంజర్గా ఉంటుంది డ్రైవింగ్ కొత్తగా వచ్చినప్పుడు అయితే. మొత్తం ఈ బిల్డింగ్ల దగ్గరికి వెళ్ళడానికి చూడండి, మనం ఆ క్యాంపస్ ఆ బిల్డింగ్ దగ్గర వెళ్ళడానికైతే ఈ ప్లేస్ అంతా దాటుకుని ఓ దగ్గర దగ్గరగా ఒక 15 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ కాలేజీ క్యాంపస్ అంతా తిరుక్కుంటా తిరుక్కుంటా ఆ బిల్డింగ్ల కాడికి వెళ్ళినప్పటికీ నిజంగా 3 జల్లు నీళ్ళు తాగుతాం. చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే రండి వచ్చినప్పుడు. ఫస్ట్ ఒక ఇంచుమించు 10 సార్లు, 10-15 సార్లు వస్తేనే కానీ ఈ కాలేజీ క్యాంపస్ కాడికి కరెక్ట్గా రూట్లో మనకి తెలీదు. 10 సార్లు అయినా మనం అది పెట్టుకుని రావాల్సిందే. ఏంటది లొకేషన్ పెట్టుకుంటేనే మనం కరెక్ట్ ఎగ్జాక్ట్ ఆ బిల్డింగ్ల దగ్గరికి అయితే వెళ్తాం. 10-15 సార్లు తెలియాలి, లేదంటే కొత్తగా ఒకసారి 2 సార్లు అయితే అర్థమవదు. అది ఇక్కడంతా కూడా కొత్తగా వచ్చిన డ్రైవర్లకి ఇప్పుడు ఎందుకనేసి అంటే పాపం ఇప్పుడే చాలామంది డ్రైవర్లు నాకు తెలిసి వచ్చి ఉంటారు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ పాటికి కాలేజీలకి స్కూల్కి అందుకోవాలన్నమాట డ్రైవింగ్. అబ్బో కాలేజీ దగ్గర చాలా మార్పులు అయితే జరిగినాయండోయ్. అబ్బో యూనివర్సిటీ దగ్గర మార్పులు చాలా జరిగినాయి. అప్పుడైతే ఇక్కడ ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి మధ్యలో ఈ పెట్టారు చూసారా స్టీల్వి రాడ్లు, అక్కడికి ఎక్కడికి వెళ్ళిపోకుండా ఏ లైన్లో ఆ లైన్లో వెళ్ళేలాగా కార్లు ఈ స్టీల్ అయితే పెట్టారండి. చూడండి మొత్తం చేంజ్. వేసవకాలం సెలవులకి అన్ని పనులు అయితే జరిగినాయి. కొత్త పెట్టారు పిల్లర్లు బాబోయ్. కారు మిస్ అయ్యి అలాగ వెళ్ళిందా తుక్కు తుక్కు అయిపోతుంది కారు తగిలిందంటే వాటికి. చూడండి కాలేజీ ఓపెనింగ్కి కొత్తగా మరి అయితే పెట్టడం అయితే జరిగింది. ఇంకా లోపల కాలేజీలన్నీ కూడా ఇదిగోండి. ఈ బిల్డింగ్ కూడా కొత్తదే, రెడీ అయిపోయింది బిల్డింగ్. మరి ఇందులో ఏ సబ్జెక్ట్ చెప్తారో చూడండి, కొత్త బిల్డింగ్ ఇది. ఇంతకుముందు ఇక్కడ రేకులు ఉండే అడ్డు ఈ కాలేజీలకి, అదిగోండి చూస్తున్నారు. అబ్బో చాలా మార్పులు అయితే జరిగినాయి చూడండి. మొత్తం ఈ కాలేజీ క్యాంపస్ నుంచి ఈ ప్లేస్కి రావడానికి అయితే నిజంగా కొత్తగా వచ్చినప్పుడు చాలా టెన్షన్ పడతారు. జాగ్రత్తగా అయితే రండి, చూసుకుంటూ ఉండాలి, బండి యాక్సిడెంట్ అయిపోవద్దు.